Hello friends, Brahmamudi serial ఫిబ్రవరి 25th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ అరెస్ట్ అయిన విషయం తెలిసిందే కదా. ఈరోజైతే కోర్టులో కేసు ప్రజెంట్ చేస్తారనమాట. అలాగే ఈరోజు కావ్య చెప్పిన సాక్ష్యం వల్ల వాళ్ళ అబ్బాయికి ఎక్కువ శిక్ష పడిందని చెప్పి అపర్ణ అయితే కావ్యని తిడుతుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. సామంత్కు వార్నింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఆయన వెళ్ళారు. లాయర్ అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్తుంది అనమాట కావ్య. ఆయన చంపేయడానికి వెళ్ళలేదు, సామంత్ను వార్నింగ్ ఇవ్వడానికి మాత్రమే వెళ్ళారు, చంపాలన్న ఉద్దేశంతో కాదని కావ్య అంటుంది. వార్నింగ్ ఏమైనా ఇచ్చారని అనామిక లాయర్ అంటాడు. ఇంకోసారి ఇలా చేస్తే ఇలా చేస్తే అని తటపటాయిస్తూ ఉంటుంది అనమాట కావ్య. చంపేస్తామన్నారు అంతేనా అని లాయర్ అంటాడు. అవును అని కావ్య అనేసరికి అందరూ షాక్ అవుతారు. కోపం లేదు అన్నారు అంతేగాని అని కావ్య అంటే, అంతేగాని ఇక మీరు వెళ్ళొచ్చు, note this point your honour అని పీపీ అంటాడు అనమాట. ఇక దాంతో కావ్య వెళ్ళిపోతుంది. ఈ కేసులో ఈ పాయింట్ చాలా ముఖ్యం. ముద్దాయికి సామంతం చంపాలన్న కోపం ఉంది, కానీ అక్కడ చాలామంది ఉండడంతో పక్కా ప్లాన్ చేసి చంపాడు. తర్వాత శవాన్ని కారు డిక్కీలో పెట్టుకొని మాయం చేసేందుకు తీసుకెళ్ళాడు. ఎక్కడ దాచుకోవాలో తెలియక కారులో పెట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడని చెప్తాడనమాట ఎవరున్నారు అని పీపీఐ చెప్తాడు. ఇక డిఫెన్స్ లాయర్ లేసి అది పూర్తిగా ఆధారితం కాదు, దీనిపై క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి ఇన్వెస్టిగేట్ చేస్తున్న ఎస్ఐని విచారించాలని కోరుతాడనమాట రాజ్ తరపున లాయరు. ఇక దాంతో అపూర్వను బోన్లోకి వస్తుంది. రాజ్ గారిని ఏ ఆధారంతో అరెస్ట్ చేశారని లాయర్ అడుగుతారనమాట. అనామిక మిస్సింగ్ కేసు ఇచ్చి రాజ్పై అనుమానం దొరకడంతో సెర్చ్ వారెంట్కి వెళ్ళామని అప్పు అంటుందన్నమాట. రాజ్ చంపడం కానీ కారు డిక్కీలో శవం పెట్టడం కానీ మీరు చూసారా అని లాయర్ గారు అడుగుతారు. లేదు, కేవలం కారులో శవాన్ని ఐడెంటిఫై మాత్రమే చేసామని అప్పు అంటుంది. కారులో శవం కనపడగానే అరెస్ట్ చేస్తారా, కేవలం అనామిక కంప్లైంట్ ఇచ్చిందనే కదా అరెస్ట్ చేస్తారు అంతేనా అని లాయర్ గారు అంటారు. అవును అని అప్పు అంటుందన్నమాట. సరే మీరు ఇంక వెళ్ళొచ్చు అని లాయర్ గారు వెళ్ళమంటారనమాట. Please note this point your honour, నా క్లయింట్ సామంతం చంపడానికి చూసిన ప్రత్యక్ష సాక్షి లేదు, ఆయుధం కూడా లేదు, కేవలం అనామిక కంప్లైంట్ మూలంగానే అరెస్ట్ చేసి కోర్టులో నిలబెట్టారని లాయర్ అంటారనమాట. అన్ని సాక్ష్యాలు చూపిస్తాం, అప్పుడు పీపీ లేసి అన్ని సాక్ష్యాలు చూపిస్తాం, సమయం ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నామని అనామిక లాయర్ అంటారనమాట. అప్పుడు రాజ్ తరపున లాయర్ ఏమంటారంటే, సమయం ఇస్తే కొత్త సాక్షులను సాక్ష్యాధారాలను సృష్టించే ప్రమాదం ఉంది, కాబట్టి ప్రాథమిక దర్యాప్తు ప్రకారం విచారించాల్సిందిగా కోరుతున్నామని లాయర్ అంటారనమాట. అతడు తాలూకా సాక్ష్యాలు సృష్టిస్తే అవి అబద్ధమని మీరు రుజువు చేయండి జడ్జి గారు మాట్లాడతారు. అవతల ఒక మంచి ప్రాణం పోయింది, వాళ్ళకి న్యాయం జరగాలి కదా అని జడ్జి అంటారు. సారీ అని చెప్పిన రాజ్ తరపున లాయర్ బెయిల్ మంజూరు, సరే మా క్లయింట్కి బెయిల్ మంజూరు చేయాల్సిందిగా కోరతాడనమాట. ముద్దాయి ఆస్తి అంతస్తు బలం బలగం అన్నీ ఉన్నవాడు బెయిల్ మీద బయటికి వెళ్తే సాక్ష్యాలను తారుమారు చేస్తే అవకాశం ఉంది అని పీపీ వాదిస్తాడనమాట. బెయిల్ మంజూరు చేయకూడదని నేను అనుకుంటున్నానని అనామిక తరపు లాయర్ అంటాడు. వాళ్ళు కొత్త సాక్ష్యాలు పుట్టిస్తే వాటిని ఒక జడ్జి గారు మాట్లాడతారు. ఇప్పుడు వాళ్ళు కొత్త సాక్ష్యాలు పుట్టిస్తే వాటిని తప్పుడు సాక్ష్యాలుగా రుజువు చేసే అవకాశం ఉంది. కానీ ముద్దాయి సాక్షులను లేకుండా చేస్తే ఆ రిస్క్ కోర్టు తీసుకోవడానికి సిద్ధంగా లేదు. కాబట్టి బెయిల్ రిజెక్ట్ చేస్తున్నాను. ఇప్పటిదాకా మర్డర్ చేసిన వెపన్ పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఇంకా ప్రజెంట్ చేయలేదని జడ్జి గారు అంటారు. పూర్తి సాక్ష్యాధారాలతో రేపు కోర్టుకు ముద్దాయిని హాజరుపరచండి అని జడ్జి ఆదేశిస్తాడు. ఇంకా రాజుని చూసి అపర్ణ అయితే బాధపడుతుంది అనమాట. ఇంకా కోర్టు అయిపోతుంది, రేపు రమ్మన్నారు కాబట్టి. మహారాజులా ఉండేవాడివి ఇలా అయిపోయావేంట్రా, నువ్వేం పాపం చేసావని నిన్ను దేవుడు ఇలా శిక్షిస్తున్నాడు, నీకోసం గుండెలు గుప్పిట్లో పెట్టుకుని బతుకుతున్నాము, నిన్ను పట్టుకుని పోలీసులు లాయర్లు ఎందుకు ఇలా చేస్తున్నారని అపర్ణ అంటుందన్నమాట. ఏం భయపడకు, చట్టం ఉందిగా అమ్మ, దాని పని అది చేసుకుంటూ పోతుందని రాజు అంటాడు అనమాట. నాకు తాతయ్య ఓనమాలతో పాటు చిన్నప్పుడు తప్పు చేయకుండా ధైర్యంగా ఎలా ఉండాలో నేర్పించారు, న్యాయం కోసం నిజాయితీగా పోరాడతాను, నిర్దోషిగా బయటకు వస్తానని రాజు అంటాడనమాట. సుభాష్ అడుగుతాడు, నేను నన్ను భయపడుతున్నావు అంటే లేదు అని చెప్పి. ఇంకా సభాష్ అని అనామిక ఎంట్రీ ఇస్తే అందరూ కోపపడతారు అనమాట. నేరస్తుడికి గుండె నిండా ధైర్యం నింపుతున్నారా ఏంటి అంటే ఏదో ఒకటి అంటుంది అనామిక. రేపు రాజుకు శిక్ష వేస్తే మీరు కూడా శిక్ష అనుభవించేలా ఉన్నారే అని అనామిక అంటుంది. తప్పుడు సమాచారంతో నేరారోపణ చేస్తే శిక్ష పడదు, దేనికైనా జడ్జిమెంట్ ఉంటుందని కావ్య అంటుంది. అది త్వరగానే వస్తుందిగా, రాజు బయటకు రాడని నాకు ఫుల్గా నమ్మకం ఉంది. నేను ప్రేమించిన వాడితో సంతోషంగా ఉంటే రాజు అది చూడలేక నా సామర్థ్యం చంపేశాడు, దాని ఫలితం ఏది ఖచ్చితంగా అనుభవించి తీరుతాడని అనామిక అంటుంది. నువ్వెంత నాటకం ఆడినా నిజమే గెలుస్తుందని రాజు అంటాడనమాట. నేను కూడా నువ్వు శిక్ష అనుభవిస్తావని చెప్తున్నాను. దుగ్గిరాల కుటుంబంలో ప్రతి ఒక్కరూ జీవితాంతం కన్నీళ్లు పెట్టుకుంటారు, ఇది ఫిక్స్ అని అనామిక వెళ్ళిపోతుంది అనమాట. నాకేం కాదు నేను వస్తానని తల్లికి ధైర్యం చెప్పి వెళ్తాడు రాజు. ఏడవకండి బాగా అనామిక అంటుంది. ఏడవండి బాగా ఏడవండి, నాకు కావాల్సింది ఇదని అనామిక అనేసి వెళ్ళిపోతుంది. తర్వాత ఇంట్లో ఏంటి కావ్య ఇది ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అత్తయ్య గారు అడుగుతారనమాట. ఏంటి కావ్య ఇది, భార్య ఉండి భర్తపై వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తావా? ఈరోజు నువ్వు చెప్పిన సాక్ష్యం వల్ల వాడి జీవితమే ప్రశ్నగా మారిందని అపర్ణ అంటుందన్నమాట. ఈ రోజులో నువ్వు ఆలోచించే నిర్ణయం తీసుకున్నావు, ఈరోజు నా కొడుకు విషయంలో తప్పు చేసావని కావ్య నిందిస్తుంది అపర్ణ. ఇప్పుడు కరెక్ట్గా ఆలోచిస్తున్నావు వదిన, రుద్రానికి సందు దొరికింది కదా దూరిపోద్ది అనమాట. వీళ్ళ కుటుంబమే తేడా, వీళ్ళ స్వార్థం కోసం అందరినీ బలి పెడతారు. ఇన్ని రోజులు మంచిగా నటించింది, అవకాశం దొరకగానే మొగుడు నిరికించింది. ఆస్తి మొత్తం నీ పేరు మీదే ఉంది, ఆ కంపెనీ కూడా నీ సొంతమైతే అయిపోతే మొత్తం రాజ్యం ఏలేద్దాం అనుకుందని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. రుద్రాణి గారు అలాంటి ఆలోచనలు మీకు వస్తాయేమో కానీ మాకు రావు ఈరోజు అప్పు అంటుందన్నమాట. మా అక్క చేసిన పని చాలా కరెక్ట్ అని అప్పు అంటుంది. మధ్యలో ధాన్యలక్ష్మి వచ్చి ఏంటి కరెక్ట్ అని గట్టిగా అరుస్తుందన్నమాట. భర్తకు సపోర్ట్ చేయకుండా మా రాజుని ఇరికించేసింది, మీ ముగ్గురు మా కుటుంబం పతనం కోసమే పుట్టారని ధాన్యలక్ష్మి అంటుందన్నమాట. కావ్య ఎవరు ఎవరి పతనం కోసం పుట్టారు చిన్నత్తయ్య గారు? మా కాపురాన్ని మేమే పతనం చేసుకునేందుకు పుట్టామా? కోర్టులో అబద్ధం చెప్తే తప్పు కానీ నిజం చెప్తే తప్పేంటి అని కావ్య అంటుందన్నమాట.
రుద్రాణి అప్పుడే సెటైర్ లేదు, నువ్వు అసలు ఎప్పుడు అబద్ధాలు చెప్పలేదా, ఆస్తులు తాకట్టు పెట్టలేదా, ఇవన్నీ తప్పులు కదా అని రుద్రాణి అంటుందన్నమాట. అప్పుడు బామ్మగారు అంటారు, రుద్రాణి తప్పు కాదు, మా బావ ఇచ్చిన మాట నెరవేర్చే ప్రయత్నంలో అలా చెప్పింది, నిజాన్ని దాచిందే తప్ప అది తప్పు కాదని ఇందిరాదేవి వారిస్తుంది. మనం ఇలా ఉన్నామంటే కారణం కావ్య, ఈరోజు ఇదే ఇంట్లో నువ్వు నిలబడి ఈ చెత్తంతా వాగుతున్నావంటే అని ఇందిరాదేవి అంటుందన్నమాట. అది జీవితాంతం నీ మనవడిని జైల్లో కూర్చోబెట్టేందుకు సాక్ష్యం చెప్పిందమ్మా అని రుద్రాణి అంటుందన్నమాట. చాలే నోర్మి, రాజు నిర్దోషి అని నమ్మింది కాబట్టి నిజాన్ని కోర్టులో నిర్భయంగా చెప్పిందని ఇందిరాదేవి అంటుంది. అపర్ణ, ఎవరింట్లో ఎవరు తప్పు పట్టినా నువ్వు మాత్రం కావ్యం తప్పు పడుతున్నావు అంటే నేను నమ్మలేకపోతున్నాను. నీకు విషయం గుర్తుందా, రాజు బిడ్డను తీసుకొచ్చి తను నా బిడ్డే అంటే అందరూ అవమానించో ఇంట్లోంచి గెంటేయాలని చూసాం. కానీ కావ్య మాత్రం మా ఆయన అలాంటి వాడు కాదని నిజాన్ని బయటపెట్టింది. ఆ రోజు నువ్వు తల్లిగా ఓడిపోయినా నా మనవరాలు మాత్రం నా మనవడు కండగా నిలబడింది. అలాంటి మనిషి నా మనవడు జైలుకు వెళ్ళడానికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పిందంటే ఎలా నమ్ముతున్నావు, ఎలా ప్రశ్నించగలుగుతున్నావు అని ఇందిరాదేవి అపర్ణ కళ్ళు తెరిపిస్తుంది అనమాట. అప్పుడు అప్పు అంటుంది, అక్క నిజం చెప్పి మంచి పని చేసింది, ఇప్పుడు అబద్ధం చెప్తే తర్వాత నిజాలు బయటకు వస్తాయి, అప్పుడు మనమే కదా ఇరుక్కుంటాం, అప్పుడు అబద్ధం తెలితే పరిస్థితి ఏంటి అని అప్పు అంటుంది అనమాట. రాజుకు జైలుకు వెళ్తే తల్లిగా బాధపడు, నువ్వు ఒక్కదాన్ని నువ్వు బాధపడతావు, ఓదార్చడానికి నీ ఇందిరాదేవి గారు మాట్లాడతారనమాట. ఓదార్చడానికి నీ భర్త పక్కన ఉంటాడు, నన్ను ఓదార్చడానికి నా బావ ఉన్నాడు, కానీ ఒంటరి అయ్యేది పిచ్చితే కదే, ఈ ఇంటి పరువు కాపాడటానికి ఆస్తి కోసం పోరాడింది, ఈరోజు ఇంటి వారసుని కాపాడడానికి కూడా ఒంటరిగానే పోరాడుతుంది, కానీ బయటికి అలా కనిపిస్తుంది, దానికి మనందరం ఇస్తుంది ఏంటి నిందలు అని చెప్పి ఇందిరాదేవి అంటుందన్నమాట. భర్తను ఎలా కాపాడుకోవాలో తెలియక తన మనసులో ఒక యుద్ధమే జరుగుతున్న బయటకు మాత్రం మౌనంగా ఉంది, దీన్ని ఎవరే ఓదార్చేదని ఇందిరాదేవి అంటుందన్నమాట. ఇక దాంతో కావ్యాన్ని ప్రేమగా హక్ చేసుకుంటుంది అపర్ణ. ఇందిరాదేవి మాటలకు అపర్ణ కళ్ళు తెరుచుకుని చేసిన తప్పు తెలుసుకుంటుందన్నమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందండి. కమింగ్ అప్లో రాజ్కు క్యారియర్ తీసుకొని వెళ్తుందన్నమాట. పోలీస్ స్టేషన్లో భోజనం తినిపిస్తుంది. ఆ తర్వాత కోర్టులో రాజు పట్టుకున్న రాడ్ తెప్పించి దానిపై వేలిముద్ర మ్యాచ్ అయ్యాలో చూడండి అంటే మ్యాచ్ అయ్యాయని చెప్తారనమాట. ఇంక దీంతో అందరూ షాక్ అవుతారు, ఇది ఎలా జరిగింది ఏంటి అనేది. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.